నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Yogi Vemana ప్రజాకవి అని, గొప్ప తాత్వికవేత్త అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండె శంకర్ అన్నారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో యోగి వేమన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ యోగి వేమన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగి వేమన పద్యాలు ఎంత సరళంగా, స్పష్టంగా, అర్థవంతంగా ఉంటాయో ఆ పద్యాలకు ఉన్న ఆదరణ తెలియజేస్తుందన్నారు. విశ్వదాభిరామ వినురా వేమ అనే మాట వినని తెలుగువారు ఉండరని ఎమ్మెల్యే చెప్పారు. వానకు తడవని వేమన పద్యం చదవని వారు ఉండరనే నానుడి ఇప్పటికీ ప్రజల్లో ఉందని పేర్కొన్నారు. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని వేమన మెప్పించాడన్నారు. అటవెలదితో అద్భుతమైన కవిత్వం, అనంతమైన విలువ గల సలహాలు, సూచనలు, విలువలు, తెలుగు సంగతులు ఇమిడ్చారు వేమన అని వివరించారు. ఈ కార్యక్రమంలో జేసీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, సిరా రమణయ్య, జిల్లా అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
యోగి వేమన గారి జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా ఆయన జయంతి ఉత్సవాలు చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశించడం జరిగింది. దానికి సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ దీనికి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఫర్మాన్ గారు, అలాగే డిఆర్ఓ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు అందరికీ, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ డైరెక్టర్ శ్రీరామయ్య గారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యోగి వేమన గారు విశ్వదాభిరామ వినురవేమ అని అంటూ ఆయన యొక్క పద్యాలు ఎన్నో శతకాలు రాయడం జరిగింది. అది ఆయన యొక్క పద్యాలతో సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా ఆ ఆ రోజుల్లోనే ఆయన సమాజాన్ని ఉత్తేజపరుస్తూ మంచి సమాజం, అలాగే మంచి మానవాళి మా ఇది ఏర్పాటు అయ్యడానికి ఆయన యొక్క పద్యాలు ఎంతో ఉపయోగకరం. ఇప్పుడు కూడా స్కూల్ నుండే ఆ వేమన పద్యాలు ప్రతి చిన్నవాడికి కూడా, ఆ పిల్లలకు కూడా, స్టూడెంట్స్కి కూడా అది తెలియచేయడం అనేది అది అనాది ఫస్ట్ నుండి మన ఎడ్యుకేషన్ దీంట్లో కూడా వస్తుంది. సో అలాంటి మహానుభావుడిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఆయన ఏదైతే మనకి పద్య రూపంలో మనకి సూక్తులు తెలియజేశారో వాటిని మనం పాటించి భావితరాలకు కూడా ఆయన యొక్క ఏదైతే బోధనలో పద్యాల ద్వారా ఇచ్చారో అవి అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. దీన్ని మనందరం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఎంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డిపార్ట్మెంట్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.